మన ఇండియన్ ట్రెడిషన్లో భోజనం లాస్ట్లో కర్డ్ రైస్ కానీ కర్డ్ కానీ తింటే డైజెషన్కి మంచిదని చెప్తూ ఉంటారు కదా. కానీ నైట్ డిన్నర్లో మాత్రం తినొద్దు అని చెప్తారు. అది రైట్ రాంగ్ అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, కర్డ్ అనేది మంచి ప్రొబయోటిక్ ఫుడ్. అలాగే అందులో ఉన్న మెయిన్ స్ట్రెయిన్స్ ఏంటి అంటే లాక్టోబాసిల్లస్ అండ్ స్ట్రెప్టోకోకస్ థెర్మోఫిలస్ అనే స్ట్రెయిన్స్ ఉంటాయి. ఇవి డైజెషన్ని ఇంప్రూవ్ చేయడానికి అండ్ అలాగే గట్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి హెల్ప్ చేస్తాయి. అలాగే మనం ఫుడ్ తింటున్నప్పుడు మన స్టొమక్ యాసిడ్ ఎక్కువగా ఉంటే డైజెషన్ అనేది బాగుంటుంది. కర్డ్లో pH value వచ్చి 3.5 to 4.6 వరకు ఉంటుంది. స్వీట్ కర్డ్లో అయితే 4.4 to 4.6 రేంజ్లో ఉంటుంది. అదే కొంచెం పుల్లటి పెరుగులో అనుకోండి, pH value వచ్చి 3.6 to 3.8 రేంజ్లో ఉంటుంది. అంటే కొంచెం మోర్ ఎసిడిక్ అనమాట. అందుకనే లాస్ట్లో కర్డ్ యాడ్ చేసుకోవటం వల్ల డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఆయుర్వేదం ప్రకారం నైట్ టైమ్ కర్డ్ ఎందుకు తినొద్దంటారు అంటే, first point, night time digestion అనేది స్లోగా ఉంటుంది కాబట్టి కర్డ్ తింటే హెవీ అయిపోతుందని తినొద్దంటారు. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, నైట్ టైం కర్డ్ తినటం వల్ల సైనస్, ఆస్తమా, కోల్డ్ ఇవన్నీ వచ్చేస్తాయని తినొద్దంటారు. కానీ ఈ రెండు కండిషన్స్ అందరిలోనే వర్తించవు, కొంతమందిలో మాత్రమే ప్రాబ్లం అవుతుంది. సో న్యూట్రిషనల్ పర్స్పెక్టివ్లో చూసుకుంటే నైట్ టైం కూడా కర్డ్ని హ్యాపీగా తీసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుంది అంటే ఫుడ్ బాగా డైజెస్ట్ అవుతుంది అండ్ అందులో ఉన్న ఫ్యాట్స్ అండ్ ప్రోటీన్స్ వల్ల బొజ్జ ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ లేట్ నైట్ స్నాకింగ్ చేయాలన్న ఆలోచన కూడా రాదు. అలాగే కర్డ్లో ఉన్న ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ మెలటోనిన్ అండ్ సెరోటిన్ని బ్యాలెన్స్ చేస్తుంది. దానివల్ల స్లీప్ కూడా బాగా పడుతుంది. డైజెషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఇలా నైట్ టైం కర్డ్ అవాయిడ్ చేయడం కన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే సర్కేడియం రిథమ్ ఫాలో అవుతూ ఎర్లీ డిన్నర్ చేయడానికి ట్రై చేయండి.